మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి young India it's my brand అంటున్న సీఎం రేవంత్ రెడ్డి, ప్రతి ఇంటికి ఇంటర్నెట్ సేవలు అందిస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, పోలీస్ పిల్లలకు హోంగార్డ్ నుంచి డీజీపీ స్థాయి పిల్లల వరకు చదువుకునేందుకు ఒకే చోట యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూళ్ళను ప్రారంభిస్తున్నామని చెప్తా ఉన్నారు. రామగుండంలో భూకంపం రాబోయే సూచనలు కనిపిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. 11 నుంచి 18 తేదీల లోపల భూకంప తాకిడి వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. కానీ నిర్ధారణ లేదు. దాంతో పాటుగానే వాణి సెకండరీ హై స్కూల్ సెన్నరి కాలనీకి సంబంధించి ఫీజుల కట్టడికి సంబంధించి ప్రజా సంఘాలు, ఆల్ పార్టీస్ వాణి స్కూల్ యాజమాన్యంతో చర్చలు జరిపినాయి. అందులో జరుగుతున్నటువంటి పరిస్థితులపై అధ్యయనం చేయడానికి నిన్న పెద్ద ఎత్తున తరలి వెర్రిళ్ళు. ఇకపోతే ఓకే, యంగ్ ఇండియా నా బ్రాండ్, విద్యా వైద్యం ఉపాధికే ఫస్ట్ ప్రియారిటీ, మహాత్మా గాంధీ స్ఫూర్తితో ముందుకు యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. అధికారంలోకి వచ్చి 15 నెలల కాలంలో ఆడబిడ్డలకు బస్సునిచ్చాము, ఇంటింటికి ఫ్రీ కరెంటుని ఇస్తా ఉన్నాం, 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, ప్రతి ఆడబిడ్డ ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఆర్థిక స్వావలంబన చేస్తా ఉన్నాం. దాంతో పాటుగానే రైతన్నకు 21,000 కోట్ల రుణమాఫీ చేశాం, సన్నబడ్లకు బోనస్ ఇచ్చాం, అదే విధంగా ప్రతి లబ్ధిదారుడికి రేషన్ లబ్ధిదారుడికి సన్న బియ్యాన్ని అందిస్తా ఉన్నాం. ఇవేవి నా బ్రాండ్ కాదు, ఈ దేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర పౌరులను, తెలంగాణ రాష్ట్రాన్ని మానవ వనరుల కేంద్రంగా తీర్చిదిద్ది సంవత్సరానికి 2 లక్షల మంది ఇంజనీర్లను తయారు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి స్కిల్స్ డెవలప్మెంట్స్ చేయడమే నా లక్ష్యమని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. కొందరు ఉద్యమకారులమని బ్రాండ్ క్లెయిమ్ చేసుకుంటున్నారు, అలాంటి వారి గురించి నేను చర్చించుకోదలుచుకోలే. ప్రజలపై పెత్తనం చేసుడు కాదు, జనానికి ఏది అవసరమో అదే చేస్తున్నాం. సైనిక ఆర్మీ స్కూళ్లకు ధీటుగా పోలీస్ స్కూల్ని పెడతా ఉన్నాం. త్వరలో ప్రభుత్వ ప్రీ స్కూల్స్, ప్లే స్కూల్స్ ఏర్పాటు చేస్తామని ప్రకటన. విద్యా వైద్యాన్ని ముందు వరుసలో ఉంచుతామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు, ఇంటింటికి ఫ్రీ ఇంటర్నెట్, మారుమూల ప్రాంతాలకు కేబుల్ టీవీ సేవలు శ్రీధర్ బాబు. బేగంపేటలో టీ ఫైబర్ కొత్త ఆఫీస్ ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు గారు టీ ఫైబర్ పేరును టీ నెక్స్ట్ గా మార్చుతున్నట్టు వెల్లడి. ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతల స్వీకరణ. మంత్రి శ్రీధర్ బాబు గారికి ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఇంటింటికి ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విషయాలు మనం చూద్దాం.
మారుమూల ప్రాంతాలకు కేబుల్ టీవీని విస్తరిస్తాం మంత్రి శ్రీధర్ బాబు గారు. గురువారం బేగంపేటలోని టీ ఫైబర్ కొత్త ఆఫీసును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేబుల్ ఆపరేటర్ల సహకారంతో మారుమూల ప్రాంతాల కేబుల్ టీవీ సదుపాయాలు కల్పిస్తామని, టీవీ సెట్లను కంప్యూటర్ మానిటరింగ్ వినియోగించుకునేలా విద్యార్థులకు ప్రయోజనం పొందేలా టెక్నాలజీని రూపొందించినట్టు టీ ఫైబర్ ఇప్పటికే 424 మండలాల్లో 8,891 గ్రామాల్లో అనుసంధానం చేయబడింది. మరో 7,100 పంచాయతీల్లో సేవలు అందిస్తాం. ఈ సంవత్సరంలో 30,000 ప్రభుత్వ కార్యాలయాలకు కనెక్టివిటీ కల్పించాం. 2027 నాటికి 60,000 కార్యాలయాలకు కనెక్టివిటీ అనుసంధానం చేస్తాం. టీ ఫైబర్ ఇకపై టీ నెక్స్ట్ పేరుతో సేవలు అందిస్తుందని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం ఒకసారి. ఓకే,
దాంట్లో ప్రధానమైన భాగం పోలీస్ విభాగం. ఇంట్లో
టీ ఫైబర్ ఆఫీస్ ను ప్రారంభిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఓపెన్ చేస్తున్నటువంటి రిబ్బన్ కట్ చేస్తున్న దృశ్యము, అదేవిధంగా టీ ఫైబర్ కు సంబంధించి గ్రామ, మండల, జిల్లా కేంద్రాల్లో టీ ఫైబర్ యొక్క టెలికాం నెట్వర్క్ ఎక్విప్మెంట్ నిర్వహణ, భద్రత, రక్షణ మరియు కేబుల్ ఐపీటీవీ బ్రాండ్ మరియు ఇతర విలువల ఆధారిత సేవలు, రెవెన్యూ షేరింగ్ ప్రతిపాదిస్తున్న టీ ఫైబర్ నియమిత సర్వీస్ డెలివరీ పార్ట్నర్ల ద్వారా ప్రతి ఇంటికి అందించడానికి కృషి చేస్తున్నామని చెప్తా ఉన్నారు. దానిపై టీ ఫైబర్ కు సంబంధించిన దానిపై సిగ్నేచర్ చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, వారితో పాటుగా టీ ఫైబర్ కు సంబంధించి కార్యక్రమానికి వెళ్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. ఒకసారి police parade ground, police young India school ను ప్రారంభించిన శ్రీధర్ బాబు గారు, అక్కడ వారి మాటలను మనం ఒకసారి చూద్దాం. వారి మాటల్ని మనం ఒకసారి.
ఈరోజు చరిత్రలో నిలిచిపోయే దినం. దేశ స్థాయిలోనే ఎక్కడ లేని విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నిర్వహణలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకు భద్రత కల్పిస్తూ అహర్నిశలు కృషి చేస్తూ అనేక సందర్భాల్లో మరి ప్రాణాలను తెగించి భద్రతను కాపాడే అంశంలో విధి నిర్వహణలో పూర్తి స్థాయిలో పనిచేస్తా ఉన్న అధికారులకు కానీ వివిధ సిబ్బందికి సంబంధించిన వారి కుటుంబ సభ్యులకి మేము అండగా నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఈ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్. ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
ఓకే, దీంతో పాటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో కలిసి సిరిసిల్లలో నూతన అధునాతనమైన వస్త్ర పరిశ్రమను ప్రారంభించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. మనం చిత్రంలో తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారిని చూడవచ్చును. ఇది సిరిసిల్లాకు సంబంధించి ఆ నూతన వస్త్ర పరిశ్రమను మేడం శైలజ రామయ్యర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, జౌలి పరిశ్రమకు సంబంధించి మనం ఈ విజువల్స్ ను కూడా ఇక్కడ చూడవచ్చు. సన్న బియ్యానికి సంబంధించి గతంలో రేవంత్ రెడ్డి మరియు కేటీఆర్ మధ్య మనం తేడాను చూడొచ్చు. ఆ కేటీ రామారావు మిస్టర్ టిల్లు, అరే బియ్యం దొడ్డు బియ్యం ఇస్తారా భయ్, సన్న బియ్యం ఇస్తే మళ్ళీ 3000 కోట్లు అవుతుంది అది అని ఏదో ఏదో మాట్లాడి దాని గురించి మనం వస్తాం.
అన్న ఒకటి, ఇప్పుడు మన అందరికి సన్న బియ్యం ఇస్తా అన్నారు కదా, ఇప్పుడు అందరూ రైతులందరూ దొడ్డు బియ్యం పండిస్తారు కదా, మరి ఎట్లా ఇయ్యగలుగుతాం మనం?
అంటే దానికి అదనంగా సంవత్సరానికి మనకు అయ్యే ఖర్చు దగ్గర దగ్గర 2000 కోట్లు, దగ్గర దగ్గర 2000 కోట్లు. ఇప్పుడు ఇస్తున్న దొడ్డు బియ్యం జాగల సన్న బియ్యం వేయాలంటే 2000 కోట్లు పడుతుంది అదనంగా భారం. పంచుకుంటూ పోతుంటే ఏం మిగలేదు, పంచుకుంటూ పోతుంటే ఏం మిగలేదు.
ఇంకా దొడ్డు బియ్యాలు ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్న బియ్యం ఇవ్వాలి. ఉగాది, దీపావళి, సంక్రాంతి పండుగ కాదు, పేదవాడి ఇంట్లో పండుగ ఉండాలి, కడుపు నింపాలి. ఆ బాధ్యత మేము.
గతంలో మిస్టర్ టిల్లు మాట్లాడుతూ సన్న బియ్యం ఎట్లిస్తాం భయ్, ఇప్పుడు ఇచ్చే దొడ్డు బియ్యానికి మదనంగా 2000 కోట్లు అవుతుంది, పంచుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో ఏముండదు, మాకే ఏం మిగులుతలేదని మాట్లాడిన టిల్లు సన్న బియ్యం ఏదైతే రేషన్ లబ్ధిదారులు ఆ మరొక మారు ఆలోచన చేయాలి మిస్టర్ టిల్లు మాట్లాడిన మాటలను. ఇకపోతే సెంటనరీ కాలనీకి సంబంధించిన వాణి సెకండరీ స్కూల్ అంతేనా, వాణి స్కూలే కదా. ఆ వాణి సెకండరీ స్కూల్ కు సంబంధించి మనము విజువల్స్ చూస్తా ఉన్నాం. ఈ విజువల్స్ కు సంబంధించి మొల్మూరి సీను, గాన్ల మోహన్, రమణారెడ్డి, అదే విధంగా vainala raju, Dasari Shiva, బర్ల సీను, చారి, అదేవిధంగా వాణి స్కూల్ కు సంబంధించిన యాజమాన్యం. ఆ సింగరేణి ఆధ్వర్యంలో సింగరేణితో కుదుర్చుకున్న ఎంఓయు ప్రకారం వాణి సెకండరీ స్కూల్ సెన్నరి కాలనీకి సంబంధించి కనీస సవలతులు లేవు, కనీస సౌకర్యాలు లేవు. ఏదైతే ఫీజుల కోసం ఆ రాక్షస దోపిడీ జరుగుతా ఉన్నది, ఆడపిల్లలు సైతం ఆ రోడ్డు బయట స్కూల్ ముందట మార్కెట్ యార్డ్ లో నిలబెట్టి ఫీజులు తెస్తారా, లేకపోతే ఫీజులు వసూలు చేయకపోతే మీరు వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో చదువుకోండి, ప్రైవేట్ స్కూళ్ళకు రావద్దు అని గంటల తరబడి ఆడపిల్లలను ఆ ఎండలో నిలబెట్టిన దృశ్యాలకు సంబంధించి అక్కడికి ఆ ప్రజా సంఘాలు, వివిధ పార్టీల నాయకులు కూడా వెళ్ళడం జరిగింది. వారితో పాటు ఎంఈఓ రామగిరి మండల విద్యాశాఖ అధికారి కూడా రావడం జరిగింది. అసలు ఆ వాణి సెకండరీ స్కూల్ కు సంబంధించి ఆ సింగరేణితో కుదుర్చుకున్న ఒప్పందం ఏంది, అసలు వీళ్ళ ఫీజులు 18 లైన్ కాలనీకి సంబంధించిన ఫీజుల ఒప్పందం 15,000 రూపాయలు 10వ తరగతికి ఉంటే ఇక్కడికి వచ్చేసరికి 35,000 రూపాయలు 10వ తరగతికి ఉండడం ఏంది? అసలు సింగరేణి పిల్లల కోసం తక్కువ వ్యయంతో మంచి నాణ్యమైన విద్యను అందించాలన్న ఉద్దేశంతో సింగరేణి ఆ క్వార్టర్ సదుపాయము, ప్లస్ స్కూల్ సదుపాయము, గ్రౌండ్ ఇవన్నీ కల్పించినప్పటికీ కూడా వాణి సెకండరీ స్కూల్లో ఫీజుల దోపిడీ వ్యవస్థ నడుస్తా ఉందని చెప్పి ప్రజా సంఘాలు ఆందోళన చేశాయి. ఇట్టి కార్యక్రమానికి సంబంధించి వివిధ నాయకులు ఆ వాణి స్కూల్ కు సందర్శన చేయడం జరిగింది. ఆ వాణి స్కూల్ యాజమాన్యం తోటి చెప్పడం జరిగింది, పూర్తి స్థాయిలో మీరు ఈ పద్ధతిలో కనుక ఉండేది ఉంటే ఇది మేము యాక్సెప్ట్ చెయ్యము అని తల్లిదండ్రులు అదేవిధంగా యాజమాన్యము తోటి ఆ ప్రజా సంఘాలు నిన్న భేటీ కావడం జరిగింది. ఇక నుంచి వాణి సెకండరీ స్కూల్ కు సంబంధించి నామినల్ ఫీజులే తీసుకోవాలని, సింగరేణితో ఉన్నటువంటి ఎంఓయు ఒప్పందాన్ని డిస్ప్లే చేయాలని, పేద బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించి విద్యా హక్కు చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని, ఫీజుల దోపిడీతోటి ఓ బిజినెస్ లా స్కూల్ నడుపుతామంటే కుదరదు అని, ట్రినిటీ కళాశాల లెక్క ఇక్కడ సెంటనరీ కాలనీలో నడుపుతామంటే కుదరదు అని ప్రజా సంఘాలు చెప్పడం జరిగింది. దాదాపుగా చర్చలు సఫలవంతమైనట్టుగా తెలుస్తా ఉన్నది. ఇకపోతే కాంట్రాక్ట్ ఉద్యోగులను ఏం చేద్దాం ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఆయా శాఖల్లో దాదాపు 19,000 మంది సుమారు 10 నుంచి 12 ఏళ్లుగా విధుల్లో తాజాగా రెగ్యులర్ పోస్టుల భర్తీ కావడంతో వల్లగుల్లాలు వీరి సేవలు ఏ ఏ శాఖల్లో అవసరమని ఆఫీసర్ల ఆరా స్టడీ కోసం ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీ ఏర్పాటు. ఇలా ప్రాబ్లం ఏమైతుందంటే ఒక నౌకరికి ఇద్దరు మనుషులకి జీతం ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఒకే పనికి ఇద్దరికి జీతాలు ఇవ్వాలా, కొత్త ఎంప్లాయీస్ ఉపాధితో ఇబ్బంది అవుతుంది, 19,000 కాంట్రాక్ట్ ఉద్యోగులపై ఎఫెక్ట్ పడతా ఉంది అని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి ఐఏఎస్లతోటి జరుగుతూ ఉంది. రెగ్యులర్ గా చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ఇప్పటికే 20-22 వేల మందిని రెగ్యులరైజ్ చేసింది. వారితో పాటు ఇంకో 12,000 మందిని రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల మిగతా 18,000 మంది డబుల్ గా ఉన్నారు. వీరిని ఏ శాఖలకు భర్తీ చేయాలని ఐఏఎస్లతోటి ఒక కమిటీ వేసినట్టుగా తెలుస్తా ఉన్నది. ఇకపోతే నిన్న సెంట్రల్ కమిటీ ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సెంట్రల్ కమిటీ వచ్చిందో, సెంట్రల్ కమిటీకి ఆ భూమి టీజీఐఐసిది కంచబొబ్బు గౌలి సర్వే నెంబర్లోని 25లో భూమి అటవీది కాదని తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థకు చెందిందని రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారులు తెలిపారు. హెచ్సియులో గురువారం పర్యటనకు వచ్చిన సుప్రీంకోర్టు కమిటీ ఎదుట ఆరు ఆధారాలు సమర్పించారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం అది సర్కార్ భూమిగానే ఉందని వివరించారు. ఏడు పెట్టుకున్నారా బాయ్ ఇల్లు గుండు ఎడబెట్టుకుంటారా బాయ్? మీ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అక్కడికి వచ్చిన వారికి ఆ భూమి టీజీఐసిసికి సంబంధించిన ప్రభుత్వ భూమి అని చెప్తా ఉన్నారు. మరి బాగా హుషారు చేస్తారు కదా. అటవీ భూమి కాదు, సుప్రీంకోర్టు కమిటీకి స్పష్టం చేసిన అధికారులు రెవెన్యూ రికార్డుల వెల్లడి, ఆధారాలు సైతం సమర్పణ. హెచ్సియులో పర్యటించిన సాధికారిక కమిటీ.
ఏందే అగ్గిపెట్టే అగ్గిపెట్టే ఉన్న సవితమ్మ ఏమంటారు? చదువు రాని సవితమ్మ విద్యాశాఖ మంత్రి చేసి. సీఎంకు చట్టాలు వర్తించవా? ఎస్యూ ఇష్యూలో 7 చట్టాలు దుర్వినియోగం, ప్రభుత్వ కుట్రలకు ఐఏఎస్, ఐపీఎస్, ఐఏఎఫ్లు బలి కావద్దు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. మరి నీకు వర్తిస్తాయా భయ్? కాళేశ్వరం కడితే 3 నెలలకే కుంగిపోయింది, 1,00,000 కోట్లు దొబ్బి తిన్నావు. ఎంతమంది ఐఏఎస్లు వేరు, ఎంతమంది ఐపీఎస్లు వేరు? కలెక్టర్ ఆమె ఏడికి పోయింది? నువ్వు చేసిన చిల్లర మల్లర పైసల పంచాయతీకి ఏడికి వేరు? ఏందమ్మా సవిత, రైతుకో న్యాయం సీఎంకో న్యాయమా? నువ్వు ఆ రైతుల గురించి మాట్లాడేది సిగ్గు పోద్ది. జనం రైతులు పండించిన పంట మీద జలగల్ లెక్క, పంది కొక్కులు లెక్క, రాబందులు లెక్క పడి క్వింటాలకు 10 కిలోలు తాలు తప్ప పేరుతో తిన్నావు. ఏ రోజు సన్న బియ్యం బండి అని చెప్పలే, ఏ రోజు బోనస్ ఇయ్యలే, ఏ రోజు రైతుకు సరైన గిట్టుబాటు ధర ఇయ్యలే. నువ్వు రైతుల గురించి మాట్లాడుతానా? ఈమె చెప్తాను, సీఎం తలతోక లేని నిర్ణయాల్లో ఐఏఎస్ ఐపీఎస్లు పాలు పంచుకుంటున్నారు. నువ్వు ఆ సబితమ్మ చెప్పేది ఐఏఎస్ ఫుల్ ఫామ్ చెప్తావా? సబితా ఇంద్రారెడ్డి గారు ఐఏఎస్ ఫుల్ ఫామ్ చెప్పగలుగుతారా మీరు? తెలుసా మీకు ఐఏఎస్ ఫుల్ ఫామ్ అంటే? ఏబిసిడీలలో ఐఏఎస్ కాదు, మళ్ళీ అట్లా చెప్పినా చెప్తావు నువ్వు. ప్రజాకోణంలో సంస్కరణలు, 22న సబ్ రిజిస్టర్ల ఆఫీసులు అమల్లోకి, స్లాట్ బుకింగ్ కు అనూహ్య స్పందన. మొదటి రోజు 626 రిజిస్ట్రేషన్లు. రెవెన్యూ మంత్రి పొంగులేటి. ఇంటింటికి ఇంటర్నెట్ సేవలు, తెలంగాణ నెక్స్ట్ జెన్ టెక్నాలజీ పేరుతోటి టీ ఫైబర్ సరికొత్త సర్వీస్, మంత్రి శ్రీధర్ బాబు గారు లోగో ఆవిష్కరణ. ఏఐ రాకతో సాంకేతిక యుద్ధం, టెక్నాలజీతో యుద్ధ స్వభావంలో మార్పు, బుల్లెట్ లేకుండానే పేలు రాజకీయ సైనిక లక్ష్యాలను సాధిస్తున్నారు. ఎవరో చూడ. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ 26 2011లో సెప్టెంబర్ 26 నాడు పేలులు వేసినటువంటి వాడు. తహపూర్ రానా అరెస్ట్, 20 రోజుల కస్టడీకి ప్రత్యేక కోర్టు అంగీకారం. ఎన్ఐఏ హెడ్ క్వార్టర్స్ లో విచారించనున్న దర్యాప్తు సంస్థ భారత్ కు 26/11 ముంబై పేలుళ్ల కుట్రదారు. దీన్ని 20 ఏళ్ళు మేపి, అంటే దాదాపు ఎంతనే 14 ఏళ్ళు వీన్ని మేపి ఇప్పుడు అప్ప చెప్తే మళ్ళీ వీన్ని ఎందుకే కాల్చి చంపక వీడు వీడు వీడి ఖాతా వీడోటి ఏం నడుస్తా ఉన్నది. శ్రీశైలం దోపిడికి ఏపీ పన్నాగం. తెలంగాణ రాష్ట్రకు సంబంధించిన వాటాకు సంబంధించి ఆనాడు కేసీఆర్ రోజా ఇంట్ల రొయ్యల పులుసుకు ఆశపడి శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి నీళ్లు తీసుకోవచ్చు 841 ఎత్తు అన్న కాడ నుంచి ఇప్పుడు శ్రీశైలంలో నీరు తగ్గడంతో రైట్ కెనాల్ పనులు ప్రారంభిస్తా ఉన్నారు. నాడు 1500 క్యూసెక్లకి అనుమతి ఉంటే నేడు దాన్ని 2 లక్షల క్యూసెక్లకు తీసుకుపోయే అవకాశాలు చేస్తా ఉన్నది ఏపీ. మళ్ళీ కుట్రలు తెరదీస్తా ఉన్నది మన నుంచి.
అంగన్వాడీ కేంద్రాలకు గ్రేడింగ్ సిస్టమ్, ప్రతి మండల కేంద్రంలో 20 మంది, ప్రతి కేంద్రంలో 20 మంది చిన్నారులు ఉండాలి. సెంటర్లో చిన్నారుల సంఖ్య పెంచే బాధ్యత అధికారులదే. మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు మంత్రి సీతక్క ఆదేశం. మేడం, మీరు అంగన్వాడీ సెంటర్లు కానీ, స్కూళ్ళు కానీ, గ్రామ పంచాయతీలు కానీ బాగుపడాలంటే ఒక సామెత వస్తూ ఉంది, గుడ్డోడో గునోడో అప్పుడే బాగుండే, ఇప్పుడు ఎవరు లేరు అనే పరిస్థితి వస్తూ ఉంది. మీరు ముఖ్యంగా స్థానిక సంస్థలను వీలైనంత తొందరగా పెడితే ఈ అంగన్వాడీ సెంటర్లు కానీ, స్కూల్స్ కానీ, స్కూళ్ళలో మౌలిక వసతులు కానీ బాగుపడతాయని మన ఛానల్ ద్వారా సూచిస్తున్నాం. ఇకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్.